Muhurta Chintamani నక్షత్ర ప్రకరణం నాలుగో ఎపిసోడ్. మనం ఈ యొక్క నక్షత్రాలు, మన క్షిప్ర నక్షత్రాలు, శీఘ్ర నక్షత్రాలు, ఆ తర్వాత ఉగ్ర దారుణ ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మనం కొన్ని విశేషాలని చెప్పుకుంటూ వచ్చాడు. మూల శ్లేష నక్షత్రాలు మిశ్ర నక్షత్రములై విశాఖ కృత్తికలు ఉగ్ర నక్షత్రాలు అవుతున్నాయి. పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ, పూర్వభద్ర, భరణి, మఘా నక్షత్రాలు అధోముఖ నక్షత్రాలుగా తెలుసుకోవాలి. ఈ అధోముఖ నక్షత్రాల్లో వాపి, కూప తటాకాలు అంటే బావులు తవ్వడం ఇట్లాంటి పనులు చేసుకుంటే మంచిది. దేవాలయం, ఇండ్ల పునాదులు అంటే ఇంటి పునాదులకు ఒక ముహూర్తం, ఇల్లు నిర్మాణానికి ఒక ముహూర్తం ఉండదు. శంకుస్థాపన మామూలుగా చేస్తారు. శంకుస్థాపన అయిన తర్వాత ప్లాన్ అంతా రెడీ అయిన తర్వాత పునాదులు తవ్వడానికి మంచి రోజు చూసుకోవడానికి ఈ యొక్క ఇప్పుడు మనం పిల్లర్లు తీస్తున్నాం, భీములు తీస్తున్నాం. పూర్వం పునాదులు తవ్వేవాళ్ళు కాబట్టి దానికి అధోముఖ నక్షత్రాలు తీసుకుని వాడుతూ ఉండేవాళ్ళు అన్నమాట. అలాగే భూగృహ బిలాలు తవ్వడం, గణిత జ్యోతిషారంభాలు, బిల ప్రవేశాలు ఇవన్నీ కూడా ఊర్ధ్వ అధోముఖ నక్షత్రాల్లో చేసుకోవాలి. అధోముఖం అంటే కిందగా లోపలికి చూసుకుంటే పాతాళం వైపు ప్రయాణం అనమాట. ఆ విధంగా వెళ్ళేవి. ఆర్ద్ర, పుష్యమే, శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఉత్తరా ఉత్తరాషాఢ, ఉత్తరాభద్ర, రోహిణి నక్షత్రాలు ఊర్ధ్వముఖ నక్షత్రాలు. రాజ్యాభిషేకం, కిరీటధారణ ఇవన్నీ కూడా చేయొచ్చు. అలాగే అధో ఊర్ధ్వముఖ నక్షత్రాల్లో ఈ పై చెప్పినటువంటి తవ్వకాలు కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అబ్బాయి అని చెప్పుకుంటూ వచ్చాడు. మృగశిర, రేవతి, హస్త, స్వాతి, పునర్వసు, జ్యేష్ఠ, అశ్విని నక్షత్రాలు తిర్యముఖ నక్షత్రాలు. వీటిలో చక్రాలు, రథాలు, నాగళ్ళు తయారు చేయడం, ఏనుగులు, గుర్రాలు, ఒంటె, ఎద్దులు మొదలైనటువంటివి చేస్తూ ఉంటారు. అయితే వీటిల్లో మనకు కావాల్సిన కొన్ని నక్షత్రాలు, కొన్ని పనులు విశేషంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఆ నక్షత్ర ముహూర్తాలు దొరకపోతే కనుక, ఒకవేళ ఆవశ్యకంగా తను పనులు చేయాల్సి వస్తే కనుక అప్పుడు ఈ ఊర్ధ్వముఖ, తిర్యముఖ, అధోముఖ నక్షత్రాలని మనం తీసుకోవాలి. సహజంగా ఏదో బావి తవ్వడం అంటే అధోముఖ నక్షత్రం మంచిది కానీ తవ్వేయకూడదు. నీకు ముహూర్తాలు దొరికినప్పుడు అధోముఖ నక్షత్రాన్ని దగ్గరికి వెళ్ళాలి. బావి తవ్వుకోవడానికి కొన్ని నక్షత్రాలు విడిగా చెప్పాడు, ఇది గమనించుకోండి ఫస్ట్. బావి తవ్వే ముఖ అక్కడ నక్షత్రాల్లో ఇక్కడ అధోముఖ నక్షత్రాలకి, అక్కడ బావి తవ్వే ముఖ నక్షత్రాలకి రెండు మ్యాచింగ్ కుదరదు. మీరు కన్ఫ్యూజన్లో పడిపోతారు. అప్పుడు ఏమండి ఈయన చెప్పిన మాట మనకి బ్యాలెన్స్ అవ్వట్లేదు కదా అనిపిస్తుంది. కాదు, ఇక్కడ బ్యాలెన్స్ అవ్వడం ఎట్లాగంటే ఆ అధోముఖ నక్షత్రాల్లో ఎప్పుడు అంటే నీకు ఏమీ దొరకనప్పుడు ఈ పాయింట్ని జనరల్గా చూసుకోవాలి. ఇది మనకి పీయూషధార వ్యాఖ్యానంలో మాత్రమే దొరుకుతుంది, ఇతర వ్యాఖ్యానాల్లో కూడా ఈ పాయింట్ కనపడదు. ఆ అధోముఖ నక్షత్రాలు కూడా బావి తవ్వేయచ్చు అన్నట్టుగా మనం భావన కలుగుతూ ఉంటుంది. తవ్వకూడదు. ఆ కూపారంభానికి సంబంధించిన నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలోనే మనం ఇక్కడ శంకుస్థాపన చేసే అదే బావి తవ్వుకోవడం మొదలెట్టాలి. నీకు కూపారంభ నక్షత్రాలు దొరకట్లేదు, అత్యవసరంగా బావి తవ్వాలి, లేకపోతే బోరింగ్ తీయాలి, ఇంట్లో బోరు డ్రై అయిపోయింది, కొత్త బోరు తీయాలి, ముహూర్తాలు లేవు, అప్పుడు ఈ అధోముఖ నక్షత్రాన్ని వాడుకోమని చెప్పి చెప్పుకుంటూ వస్తాడు. ఇలాంటివి కొన్ని విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే కొన్ని ఏం చెప్పాడు, జలప్రవేశం, నిధి ఖననం, యంత్రాలు, అలాగే హలం అంటే నాగలి, తర్వాత జోదక్రీడ, గోతులు తవ్వడం, మరి తర్వాత ఈ జంతువులకు సంబంధించిన కార్యక్రమాలు, వీటినన్నింటినీ కూడా పైన చెప్పినట్టు ఊర్ధముఖ అధోముఖ తిర్యముఖ నక్షత్రాల సంబంధమైన వాటిని మనం వాడుకోవచ్చు. వాటిని ఎందుకంటే శాస్త్రంలో వాటికి ముహూర్తాలు ఏం ప్రత్యేకంగా చెప్పలేదు కాబట్టి. ఇప్పుడు ఇంకా మనం ముహూర్తాల విశేషంలో వెళ్ళిపోదాం. ఆ ముహూర్తాల విషయంలో పౌష్ణ ధ్రువాశ్వికర పంచక వాసవేద్యాదిత్యే ప్రబాల రథ శంఖ సువర్ణ వస్త్రం ధార్యం విరక్త శని చంద్ర కుజే నిరక్తం భౌమే ధ్రువాదితే యుగే శుభనాగ శుభ శుభగానదధ్యాత్. రేవతి రోహిణి ఉత్తర ఉత్తరాషాఢ ఉత్తరాభద్ర అశ్విని హస్త చిత్ర స్వాతి విశాఖ అనురాధ ధనిష్ట పుష్యమి పునర్వసు అనే నక్షత్రాలు యందు పగడం, దంతం, శంఖం, సువర్ణం విడుదీసిన ఆభరణాలు, నూతన వస్త్ర వస్త్రాలు ధరించడం శ్రేష్టం. రక్తతిథుల్లోనూ శని మంగళవారంలోనూ ధరింపరాదు. శని సోమ మంగళవారాలు ధరింపరాదు అన్నాడు. ఈ శని మంగళవారాలకి సహజంగా అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఈయన సోమవారం కూడా తెచ్చాడు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇవేంటి? సువర్ణాభరణాలు, నూతన వస్త్రాలు. నూతన వస్త్రాలు శనివారం నాడు ధరించకూడదు. శనివారం నాడు ధరించకూడదు అనే పేరుతో శనివారం నాడు బట్టలు కొనుక్కోవడం, మంగళవారం నాడు బట్టలు కొనుక్కోవడం, ఇవన్నీ కూడా నిషేధంగా చెప్పుకుంటూ వచ్చారు. మన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఇదేంటి చేదస్తూ ఉంటూ ఉంటారు. శాస్త్రాన్ని తెలుసుకుందాం, శాస్త్రాన్ని అమలు చేద్దాం అనుకున్నప్పుడు శాస్త్రంలో ఉన్న విశేషాలన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వెళ్ళాలి, వెళ్ళి మాట్లాడుకుంటూ ఉండాలి. మీరు శాస్త్రాన్ని మీ అవసరానికి కావాల్సిన విధంగా వాడుకునే అక్కలైన విషయాల్లో అక్కలైనప్పుడు శాస్త్రాన్ని వెక్కిరిస్తే బాగుండదు. అందువల్ల శాస్త్రాన్ని పాటిస్తే మొత్తం అన్నింటిలో పాటించాలి. శనివారం నాడు మీకు ఒక విషయం చెప్తాను, శాస్త్రం తెలిసిన వాళ్ళు శాస్త్రం తెలియని వాళ్ళు కూడా పాతకాలంలో శనివారం మంగళవారం నాడు ఈ బట్టలు, నూనెలు, తర్వాత మళ్ళీ చెప్పులు, తర్వాత ఇంట్లో బూజుకర్రలు, చీపుర్లు ఇవన్నీ కొనేవాళ్ళు కాదు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో ముహూర్తాలు పెట్టేటువంటి సిద్ధాంతి అనిపించుకునే వాళ్ళందరికీ కూడా తెలియాల్సిన అంశం. వీళ్ళు ప్రస్తావన చేసి ప్ర దీన్ని ప్రచారంలో తీసుకెళ్లాల్సిన అంశం. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? శాస్త్రంలో ఉన్న విషయమే. కానీ శాస్త్రంతో కూడా సంబంధం లేకుండా ఇల్లిటరేట్స్ కూడా పూర్వం దీన్ని ఇట్లా అమలు చేసేవాళ్ళు కాబట్టి ఇది గమనించుకోవాలి. తర్వాత ఈయన సో సోమవారాన్ని కూడా ఒకదాన్ని ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. ఆదివారం నాడు కొత్తగా ఈ పైన చెప్పినటువంటి సువర్ణాభరణాలు కానీ, పగడాలు, శంఖాలు, దంతాలతో చేసినటువంటి, దంతం అంటే ఏనుగు దంతం చేసేటువంటి వస్తువులు, అలాగే నూతన వస్త్రాలు కానీ ధరిస్తే తొందరగా పాడైపోతాయి. సోమవారం నాడు అయితే కనుక ఆ వస్త్రం ఎప్పుడు తడిగానే ఉంటుందయా, ఎప్పుడు తడుపుతూనే ఉంటారు, ఉతుకుతూనే ఉంటారు, కట్టుకోవడం ఉతికేయడం, కట్టుకోవడం ఉతికేయడం, అకారణంగా ఏదో తగిలారనో లేకపోతే చూడకూడని వస్తువులతో చూసామనో లేకపోతే వస్త్రం మీద ఏదో పడిందనో ఎప్పుడు తడిపేస్తూ ఉంటారయ్యా. మంగళవారం నాడు ఉంటే కనుక వాటి మూలంగా ఏదైనా చెడు కార్యక్రమాలు వెళ్ళడం తరచుగా జరుగుతూ ఉంటుంది. బుధవారం కనుక చేస్తే ధనలాభం, గురువారం జ్ఞానం, శుక్రవారం మిత్రలాభం, శనివారం మరి మంచిది కాదనేది శ్రీపతి వారు చెప్పుకుంటూ వచ్చారని చెప్పారు. అలాగే ఎర్రటి వస్త్రాన్ని మంగళవారం ధరించవచ్చని, మరి నాసత్యపౌష్ణ వసుభై కరపంచకేన మార్తాండ భవగురుధావత దానవ మంత్రివారై ముక్త సువర్ణమణి విద్రమ శంఖదంత రక్తాంబరాణి ధృతాని భవంతి సిద్ధం అని చెప్పి దైవజ్ఞ వల్లభంలో ఉంది. ఈ పై నక్షత్రాల్లో ముత్యాల వస్తువులు, సువర్ణమణి ప్రవాళ శంఖదంతాభరణాలు, తర్వాత ఎర్రటి వస్త్రాలు ధరించవచ్చని చెప్పుకుని వచ్చాడు. అంటే అన్ని వస్త్రాలకి చెప్పలా, కేవలం ఈ యొక్క రక్త వస్త్రాలు అంటే ఎరుపు రంగు వస్త్రాలకి మాత్రమే మంగళవారం ధరించవచ్చు అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. శతభిష నక్షత్రం రోజున స్త్రీలకు స్నానం అంటే స్నానం అంటే అభ్యంగన స్నానం, రోజువారీ స్నానం చేయకుండా పొద్దున్న నిద్రలేచిన స్నానం చేయకుండా వండుకు తినడం అనేది పనికిరాదు. స్నానం చేయకుండా ఏ పని చేయకూడదు, స్నానం చేయకుండా ఎవరిని తగలకూడదు. చాలామంది పిల్లల్ని స్కూల్లో దింపడానికి వెళ్తూ ఉంటారు, స్నానాలు చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అలా స్నానం చేయకుండా పిల్లల్ని తీసుకెళ్ళి స్కూళ్ళలో దింపడం కూడా మంచిది కాదు. శుచిగా తయారైన పిల్లల్ని మీరు కూడా శుచిగా ఉండి తీసుకెళ్ళి దింపాలి. స్నానం చేయకుండా ఒకరినొకళ్ళు ముట్టుకోవడం అనేది అంత శ్రేయస్కరమైన అంశం కాదు. ఆహార పదార్థాలు ముట్టుకోవడం మరీ దరిద్రం. కాబట్టి అది గమనించుకోండి. ఇక్కడ స్నానం అంటే రోజువారీ స్నానం చేస్తుంది, అభ్యంగన స్నానానికి శతభిష నక్షత్రంలో పనికిరాదు అనేది. రోహిణి గురు పునర్వసు ఉత్తరే సుతరేయ బిభర్తి నవవస్త్రభూషణం అంటూ రోహిణి పుష్యమి పునర్వసు ఉత్తర నక్షత్రాల్లో నూతన వస్త్రాలంకరణాలకి చాలా విశేషమని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే శతభిష నక్షత్రంలో స్నానం స్నానం ఆచరిస్తే రోహిణి పుష్యమి పునర్వసు ఉత్తర నక్షత్రాల్లో నూతన వస్త్ర అలంకారాలు చేసుకున్నటువంటి స్త్రీ, శతభిష నక్షత్రంలో స్నానం ఆచరించిన స్త్రీ తమ భర్తలను అనుసరించిన అనుసరింపరు అని చెప్పేసి ఇక్కడ భావం వస్తుంది ఈ శ్లోకంలో. పైగా చండేశ్వరం అనేటువంటి గ్రంథంలో కళ్ళుతో స్నానం చేసినట్లు లెక్క శతభిష నక్షత్రం రోజున కనుక అభ్యంగన స్నానం చేస్తే అనేటువంటి విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి అది వద్దనేటువంటి అంశాన్ని చెప్పుకుంటూ ప్రత్యేకంగా వీటిని నిర్ణయం చేసుకొచ్చాడు. వస్త్రాణం నవభాగకే నవభాగకేషు చతుష్కోణేం రా చతుష్కోణేమ రాక్షస మధ్యత్ర్యంశగతః నరాస్తు సదృశే పార్శ్వే చ మధ్యాంశయోః దగ్ధే వా స్ఫుటితేంబరే నవతరే పంకాదిలిప్తేన ద్రక్షోంశే నృ సురాంశయోః శుభమత్సర్వాంశకే ప్రాతంతః. వస్త్రం తీసుకున్నప్పుడు దాన్ని మడత పెట్టడానికి కూడా ఒక చిన్న శాస్త్రం చెప్పుకుంటూ వచ్చాడు. ఏంటంటే వస్త్రాన్ని తొమ్మిది భాగాలుగా మడత పెట్టాలట. మళ్ళీ దాన్ని మళ్ళీ మడతలు వేసి నాలుగు భాగాలుగా ఉండేట్టుగా చేసుకోవాలి. నాలుగు మడతలు వచ్చేట్టు, నాలుగు కోణాలు వచ్చేలాగా తొమ్మిది మడతలు వేసి వస్త్రాన్ని బారులో అడ్డంగా దాన్ని చతుష్కోణం వచ్చేలాగా చేసి చేసుకుంటూ ఉండాలి. అందులో నాలుగు కోణాల్లోనూ కూడా దేవతలు ఉంటారు. నాలుగు కోణాలకి మధ్యలో రాక్షసులు, ఇటు పక్కన అటు పక్కన మనుష్య సంబంధమైనటువంటి చెప్పుకుని వచ్చాడు. శయనం, ఆసనం, పాదుకులు కూడా ఇట్లాగే చూసుకోవాలి. మధ్యగా అసలు రాక్షసాంశలందు దగ్ధ చిహ్నాలు, అక్కడ కనుక మధ్యలో మన నా తొమ్మిది మడతలు పెట్టి దాన్ని నాలుగు కోణాలు వచ్చేలాగా మడత పెట్టి, అంటే గుడ వెడల్పుగా ఉందనుకోండి, ఆ పంచె తీసుకున్నాం లేకపోతే చీర తీసుకున్నాం, ఆ చీరను మొత్తం తొమ్మిది మడతలు పెట్టేసేసి దాన్ని మళ్ళీ స్క్వేర్గా నాలుగు నాలుగు చదరంగా వచ్చేట్టుగా బాక్స్లో పెట్టి తయారు చేస్తారు. తయారు చేసినప్పుడు అలా చేసినప్పుడు ఈ మధ్యలో భాగంలో చిరగడం కానీ నల్లటి మచ్చలు కానీ మరకలు కానీ కనిపిస్తే ఆ వస్త్రం శుభాన్ని ఇవ్వదయ్యా. అంటే చినిగిన వస్త్రంలో కూడా ఎక్కడ చినుగులు ఉన్నాయి అనే అంశాన్ని చూసి దాని ప్రకారంగా కట్టుకోవచ్చా కట్టుకోకూడదా చెప్పుకుంటూ వచ్చాడు. అలా బాక్స్ లాగా పెట్టేందుకు బాక్స్లో పెట్టేందుకు వీలేదు. మనం తయారు చేసినప్పుడు దాని లోపల పెట్టినప్పుడు మధ్య భాగంలో కనుక మరకలు పడ్డా, మధ్య భాగంలో కనుక చినుగులు ఉన్నా, వాటి మీద నల్లటి మచ్చలు ఉన్నా కానీ అది కట్టుకోకూడదు, శుభ అది శుభఫలితాన్ని వదిలేయాలి. మరి అలాంటి గుడ్డను కట్టుకోవడం వల్ల ఒక్కొక్కసారి మరణం కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ పైన అటు చివర ఇటు చివర ఈ బాక్స్ లాగా పెడుతున్నాం కదండి, చీర మడత పెట్టి చీర పంచి ఇట్లా మడత పెడతాం కదా, ఈ చివర ఈ చివర నాలుగు కోణాల్లోనూ దేవభాగాలని, ఈ చివర ఈ చివర మనిషి భాగాలని, మధ్యలో మూడు భాగాలు రాక్షస భాగాలని. ఈ భాగాల్లో కానీ ఈ భాగాల్లో కానీ చినిగిన మడతలు పడ్డా మరి అవి పెద్ద దోషం కాదయ్యా అన్నాడు. ఇవి మంచం విషయంలోనూ, పరుపు విషయంలోనూ, దుప్పటి విషయంలోనూ, చెప్పుల విషయంలోనూ, ఆసనం విషయంలో కూడా అమలు చేస్తే ఇదే ఫలితాలు ఉంటాయి. ఒక్కొక్కసారి చిన్న చినుగు పడిందని చెప్పి కట్టుకోవచ్చా అంటే దాన్ని ఈ విధంగా చూసుకుని మనం వాడుకోమని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఈ చీర లేకపోతే ధోతి ఇట్లా తీసాం, పంచి కానీ ఇట్లా తీసాం, దీన్ని మడతలు పెట్టుకుంటే తొమ్మిది మడతలు పెట్టాం, మళ్ళీ బాక్స్ లాగా పెట్టిన బాక్స్లో పెట్టిన వీళ్ళు నాలుగు మడతలు తీసాం, ఇట్లా వచ్చింది. నాలుగు మూలలో నాలుగు దేవభాగాలు, ఈ చివర ఆ చివర మనిషి భాగం, మధ్యలో అంతా కూడా రాక్షస భాగం. మడత పెట్టిన మంచం అవ్వచ్చు, పరుపు అవ్వచ్చు, కుర్చీ అవ్వచ్చు, లేకపోతే చెప్పులు అవ్వచ్చు, ఏదైనా సరే ఈ మధ్య భాగంలో కనుక చినిగితే, మధ్య భాగంలో కనుక ఏదైనా సరే తేడా వచ్చినా సరే వాటి మూలంగా సమస్య వస్తుంది. ఈ చివర ఆ చివర కనుక ఉంటే కనుక రాదు. కాబట్టి అటువంటి వాటి వలన ఇబ్బంది లేదని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే మన వాళ్ళు చినిగిన చెప్పు, చినిగిన దుప్పటి, చినిగినటువంటి మన వస్త్రం ఇవన్నీ కూడా కట్టదని చెప్తూ ఉంటారు. విప్రాజ్ఞయా తథోద్వాహే రాజ్ఞా ప్రీత్యార్పితం చదయతు నింధ్యేపి ధిష్ణే వారాదో వస్త్రియం వస్త్రియం ధార్యం జగుర్బుధాహ. తిథివార నక్షత్రాలచే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అనుకూలం లేవు, మరి బట్టలు కట్టుకోవాలని కోరిక కలిగింది, ఆ రోజు కట్టాల్సిన అవసరం ఏర్పడింది, కొత్త బట్టలు కట్టుకోవాల్సిన అవసరం ఏదో ఏర్పడింది. ఈ సందే సందర్భంలో వాటిని ఎట్లాగా ఏం చేయాలి అనేటువంటి అంశానికి వచ్చేసరికి తిథివార నక్షత్రాలు ఇవన్నీ ఉన్నప్పుడు బ్రాహ్మణ ఆజ్ఞ తీసుకుని ఆ బ్రాహ్మణ ఆజ్ఞతో మరి వివాహంలో కానీ, ఏదో శనివారం నాడు పెళ్లి చేసుకుంటున్నారు ఎవరో, కొత్త బట్టలు కట్టుకోవాల్సి వచ్చింది, శనివారం నాడు గుడ్డలు కట్టుకూడదు. ఏం చేయాలంటే విప్రాజ్ఞ బ్రాహ్మణాజ్ఞ తీసుకుని అప్పుడు వెంటనే ఈ వస్త్రం వస్త్రం ధారణ ధారణ చేయొచ్చయ్యా. మరి ఒక్కోసారి రాజులు ఏం చేస్తూ ఉంటారంటే ఏదో పొరపాటున అంతఃపురానికి వెళ్ళాం, రాజుగారు మనం చూసి గౌరవించి శనివారం నాడు బట్టలు పెట్టాడు, అది దోషం అనుకోకల. ఇంకా నూతన వస్త్ర ధారణ ఇచ్చారు, ఆ రోజున ఏమయ్యా కొత్త బట్టలు కట్టుకుని వెళ్ళు అని రాజుగారు అన్నారు అనుకోండి, కట్టుకుని వెళ్ళచ్చు. అయితే రాజుగారు చెప్పిన దానికంటే కూడా విప్రాజ్ఞ, బ్రాహ్మణుడు కనుక విప్రుడు అంటే వేదం చదువుకున్నవాడు, వేదాభ్యాసేన విప్రత్వం జన్మనా బ్రాహ్మణోజ్ఞేయ సంస్కారే ద్విజ ఉచ్యతే వేదాభ్యాసేన విప్రత్వం త్రిభిశ్రోత్రియముచ్యతే అని చెప్పి శాస్త్రవాక్యం. ఇది మరి వేదాభ్యాసం చేస్తున్నవాడు వేదం చదువుకుని వేదం పారాయణ చేస్తుండగా ఇంకా ఇంకా విశేషం. మరి వాటిని ఎలాగా అంటే మరి అటువంటి సన్నివేశం మామూలుగా ఉండదండి, అది చాలా గొప్పదైనటువంటిది. వేద వేదం చదువుకుంటున్నటువంటి వాడు ఆ టైంలో వెళ్ళి ఏదైనా ముహూర్తం కుదరకపోతే విప్రాజ్ఞయ తథోద్వాహే రాజ్ఞా ప్రీత్యార్పితం చేయత్, ఎంత గొప్ప చూడండి. అందుకోసమే వేద శివ శివో వేద వేదాధ్యాయి సదాశివ. వేదం చదువుకున్నవాడు మరి సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. ఆయన వేదం చదువుకోవడము చదువుకుంటూ ఉండగా వెళ్ళి అయ్యా ఇట్లాగా శనివారం నాడు నేను వస్త్రం కట్టుకోవాలి కాస్త అంటే ఆయన కానీ కట్టుకో అన్నాడంటే కనుక అది ఈ శనివారం దోషం కూడా పోగొడుతుంది అనేటువంటి మాటని ఇక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి అటువంటి వాటిని మరి మనం అందరం కూడా గమనించుకుని ముందుకు వెళ్ళాలి. తద్వారా ఎన్నో విశేషాలు ఇంకా ఉంటాయి. ఇక్కడ గోవులు విక్రయం చేయడానికి క్రయం చేయడానికి రాజదర్శనానికి కూడా ముహూర్తాలు చెప్పుకుంటూ వచ్చాడు. రాధామూల మృదు ధ్రువక్ష ధ్రువర్క్ష వరుణ క్షిప్రైర్లతా పాదప రోపో పాదారోపోథో నృపదర్శనం ధ్రువ మృదు క్షిప్రశ్రవో వాసవై. విశాఖ మూల మృదు నక్షత్రాలకు చిత్ర అనురాధ మృసుర రేవతి ధ్రువ నక్షత్రాలకు రోహిణి ఉత్తర ఉత్తరాషాఢ ఉత్తరాభద్ర శతభిషం క్షిప్రనక్షత్రాలు అయినటువంటి పుష్యమి అభిజిత్తు హస్తి హస్త ఇవన్నీ కూడా పద్నాలుగు నక్షత్రాలు కూడా చెట్లు నాటడానికి వృక్ష లతాదులు నాటడానికి ప్రశస్తం. రాజదర్శనానికి రోహిణి ఉత్తర ఉత్తరాషాఢ ఉత్తరాభద్ర శతభిషం చిత్త అనురాధ రేవతి పుష్యమి అభిజిత్తు హస్త అశ్విని ఇవన్నీ కూడా చాలా విశేషం. అట్లాగా ముందని రత్నమాలాకారుడు అనేటువంటి గ్రంథకారుడు కూడా చెప్పుకుని వచ్చాడు. మూల జ్యేష్ఠ ఆర్ద్ర ఆశ్లేష పుబ్బ పూర్వాషాఢ పూర్వభద్ర భరణి శతభిషం మధ్య ఇవన్నీ కూడా మద్యం కళ్ళు తయారు చేయడానికి ఆ దుకాణాలు ప్రారంభించడానికి పనికొస్తాయని శ్రీపతులు వారు చెప్పుకుని వచ్చారు. పంచాంగాల్లో పూర్వం కళ్ళు దుకాణం ప్రారంభం చేయడానికి ముహూర్తాలు రాసేవాళ్ళు. రాస్తే అందరూ వెక్కిరించేవాళ్ళు. కళ్ళు దుకాణం గురించి శాస్త్రం చెప్పడం దాన్ని శాస్త్రంలోని వాక్యం మనం చెప్పుకునేది. అలాగే హస్త అశ్విని పుష్యమి రేవతి విశాఖ పునర్వసు శతభిషం ధనిష్ట జ్యేష్ఠ ఈ తొమ్మిది నక్షత్రాలు గోక్రయ విక్రయాలకు ప్రశస్తాలు. ఇవన్నీ కూడా రత్నమాల కారుడు కూడా చెప్పుకుని వచ్చాడు. భీమపరాక్రమం అనేటువంటి గ్రంథం ఉంది, అందులో కూడా ఈ పదిహేను నక్షత్రాల గురించి చెప్పుకుని వచ్చారు. వీటన్నిటినీ కూడా చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. తర్వాత ఈ పశువులు రక్షణ స్థితి తొలిసారి బయటికి పంపించడం వీటి ముహూర్తాలకు సంబంధించి లగ్నే శుభే చాష్టమ శుద్ధి సంయుతే రక్షా పశూనాం నియోజని నిజయో నిభేచరే రక్తాష్టమి దర్శ కుజశ్రవో ధ్రువ త్వాష్ట్రేషు యానం స్థిరవేశనం తత్. శుభలగ్నం అష్టమ శుద్ధున్న లగ్నం. సరే, ఈ జంతువుల నక్షత్రాలు అంటున్నారు కదా, ఆ జంతువులకు సంబంధించిన యోని అంటే మనం వివాహ పొందంలో యోని చూస్తూ ఉంటాం కదా. అశ్విని అంటే మేకని, గుర్రమని అలా చూస్తాం అశ్వం, భరణి అంటే గజం అని చెప్పి చూస్తాం కదా. ఆ తర్వాత కృతిగా మేకని ఇట్లా చూసుకుంటాం కదా, అదే యోని అనమాట. అట్లాగా ఆ యోని సంబంధమైన నక్షత్రాలని చూసుకుని తర్వాత వాటి యందు ఈ గ్రామాలకి అరణ్యాలకి ఈ పశువులను తోడడం అనేది విశేషమయ్యా అని చెప్పుకుంటూ వచ్చారు. మరి చర నక్షత్రాలు అంటే స్వాతి పునర్వసు ధనిష్ట శతభిషంలో పశు రక్షణకి మనం ఇంటికి తెచ్చుకుని పశువు కొట్టంలో పెట్టి పశువుల రక్షణ నిమిత్తం పెట్టుకోవడం మంచిది. తీక్ష్ణే పశునాం దమనం చేరే స్యాత్ పశు పోషణం అని భీమపరాక్రమ భీమ భీమపరాక్రమం అనేటువంటి గ్రంథం చెప్పుడుంది. తీక్ష్ణ నక్షత్రాలు మూల జ్యేష్ఠ ఆర్ద్ర ఆశ్లేషలో పశు శిక్షణ, చర నక్షత్రాల్లో పశు పోషణ చేయమని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే ఈ యొక్క రిక్తతులకు చవితి, నవమి, చతుర్దశి, అష్టమి, అమావాస్య, మంగళవారాలు, శ్రవణం, ఉత్తరాత్రయం, ఉత్తర ఉత్తరాషాఢ, ఉత్తరభద్ర, రోహిణి, చిత్త వాటిలో పశువుల్ని తొలిసారిగా బయట తీసుకువెళ్ళచ్చు. అంటే దూడలు పుట్టేసిన తర్వాత బయట తల్లితో పాటు తిరగడానికి పంపిస్తారు. పొద్దునపూట ఈ ఆవులు గేదెలు ఎండలో తిరిగితే ఆ ఎండలో తిరిగినటువంటి ఆవులు గేదెల యొక్క పాలు తాగడం శ్రేష్టం అని చెప్పి చెప్తూ ఉంటారు. అందువల్ల పూర్వం గేదెలని ఆవుల్ని ప్రత్యేకంగా రోడ్డు మీద కాసేపు తిప్పేవాళ్ళు అనమాట. అలా బయట పంపించడం అనేది ఈ నక్షత్రాలు చేసుకోమని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే సోమ మంగళ బుధ శనివారాలు కాకుండా మరి స్వయోని నక్షత్రాలు ఎందు ఇతర నక్షత్ర వారాలు ఎందు పశువులకు సంబంధించిన పనులు చేయవచ్చు అని చెప్పేసి ఆ అమావాస్య అష్టమి చతుర్దశి తిథులు కాకుండా ఇతర తిథులు చేసుకోమని చెప్పి చిత్తా ఉత్తరా శ్రవణానందు పశు ప్రవేశాలు విశేషం అని చెప్పేసి ఈ పశు రక్షా ముహూర్తాలు చెప్పుకుంటూ వచ్చాడు. మిగతా విషయాలని ఈ ఔషధ సేవలు ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని రేపటి రోజున మనం వేరే సందర్భంలో ఇంకో వేరే ఎపిసోడ్ చూద్దాం. స్వస్తి.